హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు వీడియోలో రెసిపీ వచ్చేసి పాతకాలంలో బాగా చేసుకునే bendakaya pindi చారు. ఇంకా దీన్ని bendakaya దప్పడం అని కూడా అంటారు. అది ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా బాగుంటుంది. ఇంట్లో ఏమి కూర వండకున్నా ఈ చారు ఒక్కటి చేసుకున్నా చాలా బాగుంటుంది. అన్నం అంతా ఈ చారుతోనే తినేస్తారు, అంత బాగుంటుందన్నమాట. సో ఇంకెందుకు ఆలస్యం, ఈ bendakaya pindi చారు తయారు చేసుకోవడానికి ముందుగా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకొని ఒకసారి వాటర్ పోసి కడుక్కోవాలి. తర్వాత మరొకసారి వాటర్ పోసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలను పొడుగ్గా మందంగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని బెండకాయలను కూడా మధ్యలో కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి అందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మెంతుల్ని వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని ఇది చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని పౌడర్ చేసి పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి కొంచెం ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకొని అవి కొంచెం చిటపటం అన్నాక కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు మరియు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని bendakaya ముక్కల్ని వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెబ్బ కరివేపాకు, ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు bendakaya ముక్కలు బాగా మగ్గిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కారము, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని bendakaya ముక్కలకు ఉప్పు కారం బాగా పట్టేలాగా కలుపుకున్న తర్వాత ఆయిల్ మొత్తం పైకి తేలేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా ఆయిల్ మొత్తం పైకి తేలిన తర్వాత ఇందులోకి ముందుగా నానబెట్టుకున్న చింతపండు నుంచి రసం తీసుకొని పోసుకోవాలి. తర్వాత కొంచెం బెల్లం వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మంటను హై ఫ్లేమ్ మీద పెట్టుకొని మరిగించుకోవాలి. తర్వాత ఒక గిన్నెలోకి 1 టేబుల్ స్పూన్ శనగపిండి, కొంచెం వాటర్ పోసుకొని పిండి ఉండలు కట్టకుండా స్మూత్గా కలిపి పెట్టుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని మరుగుతున్న చారులోకి వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పిండి వేసుకోవడం వలన చారు చిక్కగా టేస్ట్ చాలా బాగుంటుంది. శనగపిండి ప్లేస్లో ఇంకా గోధుమ పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు. పిండి వేసుకున్న తర్వాత అస్సలు మూత పెట్టుకోవద్దండి. మూత పెట్టుకోవడం వలన చారు అనేది పొంగిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న జీలకర్ర మెంతుల పౌడర్ని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర వేసుకొని ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఆయిల్ మొత్తం పైకి తేలేంత వరకు మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే bendakaya pindi చారు రెడీ అయింది. ఇది వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.